అందరికీ నమస్కారం. గత కొంతకాలంగా మీ ముందుకు కథలు, పెయింటింగ్స్తో వస్తున్న మేము ఈరోజు మరో రెండు పెయింటింగ్స్తో వచ్చాం. మీ అందరికీ ముందుగా మనవి చేసేది, మా వీడియోని, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ పెయింటింగ్స్ గురించి, ఈరోజు వేసిన పెయింటింగ్స్, చూపించే పెయింటింగ్స్ మనిషి ఎమోషన్స్కి సంబంధించింది. అంటే అంతర్లీనంగా తనలో మదన పడుతుండడం, తన బాధలు, తన ఎక్స్ప్రెషన్స్ని వాటికి ఒక రూపం అనేది ఇస్తే నైరూప్య పద్ధతిలో ఎలా ఉంటుంది అన్నది మొదటి పెయింటింగ్. ఇది ఒక మనిషికి లోపల దేని మీదో కసి, కోపం, ఏదో చేయాలనే కసి, కానీ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. అలాంటి వాడు లోపల మనసులో ఎంత మదన పడుతున్నాడో, ఎంత సంఘర్షణ పడుతున్నాడో అన్నదానికి రూపంగా ఈ పెయింటింగ్ వేయటం జరిగింది. యాంగ్రీ లేదా ఫ్రస్ట్రేషన్. దీంట్లో కేవలం ఎల్లో, రెడ్, ఆరెంజ్, బ్లాక్ ఈ కలర్స్ మాత్రమే తీసుకున్నాం. ఎందుకంటే ఎల్లో, రెడ్, ఆరెంజ్ అనేవి మనిషిలో ఉండే ఆవేశానికి, కోపానికి సింబాలిక్గా వాడే కలర్స్. ఇక బ్లాక్ అనేది మనిషిలో ఉండే బాధ, అతనిలో బాధ ఉంది, ఆ బాధని, కసిని ఇలా ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు. రెండో పెయింటింగ్, ఇది కూడా మనిషి భావావేశం, భావానికి సంబంధించింది. ఒక మనిషి దేని గురించో ఎవరికీ చెప్పుకోలేని దాని గురించి ఎంతో బాధపడుతున్నాడు, విచారంగా ఉన్నాడు. ఆ విచారాన్ని చూపించడానికి మనకి బ్లూ, బ్లాక్ అనే ఈ రెండు కలర్స్ విచారానికి, లోతైన ఆలోచనకి, గంభీరానికి చిహ్నంగా వాడతాం. అందుకని దీంట్లో ఆ రెండు కలర్స్ మాత్రమే వాడడం జరిగింది. ఆ మనిషి కూర్చున్న పద్ధతి, ఆలోచిస్తున్న పద్ధతి అనేది ఇందులో ముఖ్యంగా ఆ భావానికి తగ్గట్టుగా వేయటానికి చేసిన ప్రయత్నం. ఈ వీడియో ఇంతసేపు మీరు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.